ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజాదర్భార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. సోమవారం వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో నిర్వహించిన ప్రజాదర్భార్ కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బాలాయపల్లి మండల టీడీపీ అధ్యక్షులు రాయి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ప్రజాదర్భార్లో మండలం పరిధిలోని పలు సమస్యలతో వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించి సమస్యలు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ప్రజలు వివిధ సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు శుక్రవారం, సోమవారం ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Venkatagiri AMC chairman Punukoti Viswanatham, Nidigallu PACS chairman Venkatakrishnareddy, Kayyuru చెరువు సొసైటీ అధ్యక్షులు రాయి మస్తాన్నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి కూను శ్రీహరి, తాళ్ల వెంకటేష్ గౌడ్, ఎంపీడీఓ నారాయణ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే ప్రజలు సమస్యల మీద ఇస్తారో అధికారులు అందరూ కూడా దానికి స్పందించి వెంటనే పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితుల్లో దేనివల్ల చేయలేకపోతున్నాం కారణం కూడా చెప్పాలి. ఏదో వచ్చింది అని చెప్పని మూల పడేయకుండా ఖచ్చితంగా తీసుకోవాలి. అట్లా లేని పరిస్థితుల్లో ఆ అధికారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రైతులు కూడా లాభసాటిగా రావాలనే ముఖ్య ఉద్దేశంతోనే అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు రైతన్న మీకోసం చెప్పని కూడా పెట్టి రైతుని లాభసాటిగా తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలనేది కూడా మరి దిశానిర్దేశం ఇస్తా ఉన్నారు. ఒక వరి పంటే కాకుండా వెలిది పైర్లు కూడా వేసి ఇప్పుడు ఎక్కువగా రైస్ తినేవాడు కూడా తగ్గిపోతా ఉన్నారు. ఎల్ది పైర్లలో మంచి ఆదాయం ఉంటుంది, దాన్ని బాగా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఒక పంట వరి పెట్టి మళ్ళా ఎల్ది పైర్లు వేస్తే భూమి కూడా మరి శక్తి వస్తుంది, సత్వ వస్తుంది. ఒక ఎరువులే కాకుండా గతంలో పాత రోజుల్లో ఏ విధంగా అయితే చేస్తా ఉన్నారో, ఏదన్నా డిసీజ్ వస్తే కూడా ఆ రోజుల్లో వేప సోపు స్ప్రే చేసేవాళ్ళు, అదేవిధంగా పేడ బాగా వేసేవాళ్ళు. ఈరోజు అవన్నీ పోయినాయి. కాబట్టి ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలంటే గతంలో ఏవైతే జరుగుతున్నాయో అవి ఖచ్చితంగా తీసుకురావాలనేదే మన ముఖ్య ఉద్దేశం చెప్పని కూడా మన ముఖ్యమంత్రి ఉద్దేశాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే జనరేషన్లో కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాల కన్నా కూడా ప్రతి ఒక్కటి చూసి చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రి ఉన్నాడు. అందులో భాగంగా మనందరం కూడా కోఆపరేట్ చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరు కూడా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేయాలనేది దిశానిర్దేశం కూడా ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా పేరు పేరున మేము కూడా వస్తాం. ఈ వారం రోజులు మీరు మాకు షెడ్యూల్ ఇస్తే ఎక్కడెక్కడ ఏ మండలంలో ఏ రోజు వస్తామని కూడా చెప్తాం. మనం కూడా అందరం కలిసి తిరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తూ.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.